ఇంటి లోపల ఎవరూ లేరనుకున్నావా? కానీ నీ వెనక ఎవరో నడుస్తున్న శబ్దం వినిపిస్తే? ప్రతి గోడ, ప్రతి నీడ నీ రహస్యాన్ని కాదు, నీ ప్రాణాన్ని దాచుకుంటుంది. స్వాగతం ఈ చీకటి లోకానికి.
ఈ కథ రెండు వేల ఐదు సంవత్సరంలో ఆంధ్రప్రదేశ్ విజయనగరం జిల్లాకు దగ్గరలో ఉన్న ధూళిపాలెం అనే చిన్న గ్రామంలో జరిగింది. ఈ కథను మా స్నేహితుడు, పల్లెటూరులో పుట్టి పెరిగిన సురేష్ చెప్పాడు. అతను ఆ సమయంలో అక్కడ జరిగిన సంఘటనలు కళ్ళారా చూశాడు. ధూళిపాలెం ఊరికి కొద్దిగా దూరంలో రైల్వే ట్రాక్ల పక్కన ఎవరూ పట్టించుకోని పాత శ్మశానం ఉండేది. దాన్ని స్థానికులు అనాథ శ్మశానం అని పిలిచేవారు. ఎందుకంటే అక్కడ చనిపోయిన వారు చాలా వరకు ఎవరూ లేని నిరుపేదలు లేదా ఆత్మహత్య చేసుకున్నవారు. వారికి సరైన అంత్యక్రియలు జరిపేవారు కాదు. ఆ శ్మశానం చుట్టూ దట్టమైన తుమ్మ చెట్లు, ఈత చెట్లు పెరిగి ఎప్పుడూ చీకటిగా, భయంకరంగా ఉండేది. పగటిపూట ఆ దారిలో ఎవరు ఒంటరిగా వెళ్ళడానికి సాహసించేవారు కాదు. ఒకానొక రోజు ఊరి సర్పంచ్ ఆ ప్రాంతాన్ని శుభ్రం చేయించి కొత్తగా రోడ్డు వేయాలని నిర్ణయించుకున్నాడు. రోడ్డు నిర్మాణ పనుల కోసం పెద్ద ఎత్తున తవ్వకాలు మొదలయ్యాయి. కూలీలు శ్మశానం మధ్య భాగంలో తవ్వుతున్నప్పుడు వారికి పాత మట్టి కుండలు, పగిలిన కుండలు మరియు మట్టిలో కలిసిపోయిన పాత అస్థికలు చాలా దొరికాయి. కూలీలు ఆ అస్థికలను పట్టించుకోకుండా పక్కన పడేసి పని కొనసాగించాయి. మరుసటి రోజు రాత్రి వారికి వింత అనుభవాలు ఎదురయ్యాయి. పనిచేసిన కూలీలలో ఒకడు రామారావు రాత్రి తన ఇంట్లో పడుకున్నప్పుడు ఎవరో తన ఛాతీపై కూర్చున్నట్లు, గొంతు నొక్కుతున్నట్లు కల వచ్చింది. ఉలిక్కిపడి లేచాడు. కానీ గదిలో ఎవరూ లేరు. మరొక కూలీ భార్యకు జ్వరం వచ్చింది. ఆమె నిద్రలో లేచి వ్యక్తులతో మాట్లాడుతోంది. మా స్థలం ఎందుకు తవ్వుతారు? మమ్మల్ని ప్రశాంతంగా ఉండనివ్వరా అని అరుస్తోంది. రెండు మూడు రోజుల్లో ఈ సంఘటనలు ఊరంతా వ్యాపించాయి. గ్రామస్తులు భయపడ్డారు. ఒకరోజు రాత్రి సురేష్ మరియు అతని ముగ్గురు స్నేహితులు కిషోర్, ప్రసాద్ మరియు గోపి ధైర్యం చేసి ఆ శ్మశానం పక్కన ఉన్న రైల్వే ట్రాక్ దగ్గర కూర్చుని కబుర్లు చెప్పుకుంటున్నారు. సరిగ్గా అర్ధరాత్రి ఒంటి గంటన్నర.
వారికి శ్మశానం మధ్య నుండి పెద్దగా భయంకరంగా ఏడుపు శబ్దం వినిపించింది. ఇది సాధారణ ఏడుపు కాదు, గుండె పగిలేలా రోదించడం. అది దెయ్యం శబ్దమేరా అన్నాడు కిషోర్ వణుకుతూ. నోర్మోయ్ కిషోర్, ఏ పిల్లి అరుస్తూ ఉంటుందిలే అని ధైర్యం చెప్పడానికి ప్రయత్నించాడు సురేష్. వారు మళ్ళీ కబుర్లు చెప్పుకోవడం మొదలుపెట్టారు. అప్పుడే వారికి శ్మశానం మధ్యలో ఎత్తైన తుమ్మ చెట్టు దగ్గర నల్లటి పొడవైన ఆకారం కనిపించింది. ఆ ఆకారం నెమ్మదిగా కదులుతూ రైల్వే ట్రాక్ వైపుగా వస్తుంది. ఆ ఆకారం దగ్గరగా వస్తుండగా అది పొడవాటి మనిషి రూపంలో ఉందని, కానీ దాని కాళ్ళు నేలకు తగలడం లేదని వాళ్ళు గమనించారు. ఆ ఆకారం వచ్చిన వెంటనే చుట్టూ ఉన్న కుక్కలన్నీ ఒకేసారి ఆగిపోయాయి. గాలి కూడా ఆగిపోయింది. చుట్టూ నిశ్శబ్దం, భయంకరమైన నిశ్శబ్దం. భయం తట్టుకోలేక నలుగురు పరుగులు తీయటం మొదలుపెట్టారు. పరుగులు పెడుతుండగా సురేష్ వెనక్కి తిరిగి చూశాడు. ఆ నల్లటి ఆకారం వారి వెనుక దాదాపు పది అడుగుల దూరంలోనే గాలిలో తేలుతూ వస్తోంది. సురేష్ వాళ్ళంతా మరుసటి రోజు ఉదయం ఊరి పెద్దలకు పూజారికి విషయం చెప్పారు. పూజారి వచ్చి ఆ శ్మశాన స్థలం శాంతి కోల్పోయిందని, అక్కడి ఆత్మలకు అన్యాయం జరిగిందని చెప్పాడు. అక్కడ అస్థికలను తీసి పడేసినందువలన ఆత్మలు ఆగ్రహించాయని, అందుకే అవి కనిపిస్తున్నాయని చెప్పాడు. వెంటనే ఆ స్థలంలో శాంతి పూజ చేయాలని, రోడ్డు పనులు ఆపేయాలని నిర్ణయించుకున్నారు. అదే రోజు సాయంత్రం కూలీలు పడేసిన అస్థికలను పూజ కోసం మళ్ళీ సేకరించడానికి ప్రయత్నించారు. కానీ అక్కడ ఆ అస్థికలు ఒక్కటంటే ఒక్కటి కూడా కనిపించలేదు. అవి పూర్తిగా మాయమైపోయాయి. ఆ రాత్రి పూజారి శాంతి పూజ చేస్తున్నప్పుడు ఆ శ్మశానంలో ఉన్న తుమ్మ చెట్లు కొమ్మలు గాలి లేకుండా భయంకరంగా ఊగాయి. చుట్టూ ఉన్న వారందరికీ చల్లని గాలి వారి చర్మాలను తాకిన అనుభూతి కలిగింది. పూజ పూర్తయిన తరువాత ఆ సంఘటనలు క్రమంగా తగ్గాయి. అయితే ఆ తర్వాత కూడా సాయంత్రం ఆరు దాటితే ఆ శ్మశానం పక్కన వెళ్ళేవారు. ఆ రోడ్డు నిర్మాణం కూడా అప్పటి నుండి ముందుకు సాగలేదు. అక్కడ పనిచేసిన కూలీలలో కొందరు ఇప్పటికీ తమ నిద్రలో చనిపోయిన మనుషుల గుసగుసలు వింటున్నామని చెబుతారు.
ఈ కథ సుమారు నలభై ఏళ్ల క్రితం తూర్పుగోదావరి జిల్లాలోని ఏజెన్సీ ప్రాంతానికి దగ్గరగా ఉన్న నాగవరం అనే చిన్న కొండ గ్రామంలో జరిగింది. ఈ గ్రామం చుట్టూ దట్టమైన అడవులు, ఎత్తైన కొండలు ఉండేవి. నాగవరంలో ఊరి మధ్యలో ఒక అతి పురాతనమైన లోతైన కోనేరు ఉండేది. దాని చుట్టూ నాచుపట్టి ఎప్పుడూ చీకటిగా ఉండేది. సుమారు వంద సంవత్సరాల క్రితం ఆ కోనేరు పక్కన ఉన్న భూమి కోసం ఇద్దరు అన్నదమ్ముల మధ్య ఘోరమైన కొట్లాట జరిగింది. ఆ కోపంలో పెద్దన్నదమ్ముడు చిన్నవాడిని చంపి అతని శవాన్ని ఆ కోనేరులోనే పూడ్చిపెట్టాడు. చనిపోయే ముందు చిన్నవాడు, ఈ నీళ్లలోనే ఉండిపోతాను, ఎవరు ఈ నీళ్లు తాగినా ఈ స్థలం నుండి వెళ్ళిపోయిన వారిని ఎవరినీ వదిలిపెట్టను అని శాపనార్థాలు పెట్టాడు. ఆనాటి నుండి ఆ కోనేరు నీరు తాగిన పశువులు చనిపోవడం, లేదా ఆ కోనేరు దగ్గర నుండి రాత్రిపూట వింత శబ్దాలు రావడం మొదలైంది. గ్రామం మొత్తం ఆ కోనేరును శాపగ్రస్త కోనేరు అని పిలిచేవారు. ఎవరూ కూడా దాని దరిదాపుల్లోకి వెళ్ళేవారు కూడా కాదు. మధు, శ్రీను, జయ మరియు వారి గైడ్ అయిన రంగన్న ఈ నలుగురు సిటీ నుండి ఆ కొండ ప్రాంతం చారిత్రక పరిశోధన కోసం వచ్చారు. వారు ఆ ఊరి సర్పంచ్ ఇంటి పక్కన ఉన్న పాత అతిథి గృహంలో బస చేశారు. మరుసటి రోజు ఉదయం రంగన్న వారికి ఆ గ్రామ చరిత్ర గురించి చెబుతూ ఆ కోనేరు గురించి హెచ్చరించాడు. బాబూ, మిమ్మల్ని ఒక్కటే కోరుతున్నా, ఆ కోనేరు పక్కన పగలు కూడా నిలబడవద్దు. అక్కడ అపవిత్రమైన ఆత్మలు తిరుగుతుంటాయి అన్నాడు రంగన్న. కానీ పట్టణం నుండి వచ్చిన మధుకు రంగన్న మాటలు కేవలం పాతకాలపు మూఢనమ్మకాలుగా అనిపించాయి. జయ కూడా అంతా మనలోనే భయం, మన మనసులోనే భయం అని నమ్మింది. రాత్రి పది గంటల సమయంలో మిగిలిన వారందరూ నిద్రిస్తుండగా మధు మరియు శ్రీను గుట్టుచప్పుడు కాకుండా తమ కెమెరాలు, రికార్డింగ్ పరికరాలను తీసుకొని కోనేరు దగ్గరకు వెళ్ళారు. చుట్టూ ఉన్న చెట్లు నీడలు పౌర్ణమి రాత్రి వెన్నెల్లో మరింత భయంకరంగా కనిపించాయి. వారికి కోనేరు దగ్గరకు వెళ్ళే కొద్దీ గాలిలో ఉష్ణోగ్రత పడిపోతున్నట్లుగా, చలి పెరుగుతున్నట్లుగా అనిపించింది. శ్రీను తన రికార్డును కోనేరు అంచున పెట్టి రికార్డ్ ఆన్ చేశాడు. ఐదు నిమిషాలు నిశ్శబ్దం తరువాత రికార్డులో స్పష్టంగా కోపం నిండిన మగ గొంతు వినిపించింది. నన్ను ఎందుకు ఇబ్బంది పెడుతున్నారు? మీకు ఇక్కడే చోటు దొరుకుతుంది.
శ్రీను, మధు ఆ శబ్దం విని ఒక్కసారిగా ఉలిక్కిపడ్డారు. మధు వెంటనే టార్చ్ లైట్ను కోనేరు నీళ్ల వైపు వేశాడు. ఆ లోతైన కోనేరు నీళ్లల్లో వారికి మట్టితో, బురదతో కప్పబడిన మనిషి రూపం ఒక్క క్షణం కనిపించింది. మరలా వెంటనే మాయమైపోయింది. వారు భయంతో పరికరాలను తీసుకొని అతిథి గృహానికి పరుగులు తీశారు. మరుసటి రోజు ఉదయం మధుకు తీవ్రమైన జ్వరం వచ్చింది. అతని ఒళ్ళంతా ఎర్రటి బొబ్బలు మరియు కళ్ళు పసుపు రంగులోకి మారాయి. అతను కేవలం గంటకు ఒకసారి మాత్రమే మాట్లాడుతున్నాడు. మిగిలిన సమయమంతా తెలుగులో లేని పాత పదాలు అరుస్తున్నాడు. జయ మరియు శ్రీను ఆందోళన చెందారు. రంగన్నను పిలిచి విషయం చెప్పారు. రంగన్న వారిని చూసి, అతన్ని కోనేరు ఆత్మ పట్టింది. ఆ ఆత్మకు పగ తీర్చుకునే ఉద్దేశం ఉంది. ఆ ఆత్మ మధు శరీరం నుంచి వెళ్ళాలంటే మనం దానికి సంబంధించిన ఏదో ఒక వస్తువును ఆ కోనేరులో వెయ్యాలి అని చెప్పాడు. రంగన్న గ్రామం నుండి ముగ్గురు పెద్దల్ని పిలిపించి మధుని గదిలో బంధించి తాళం వేశారు. రాత్రి పదకొండు గంటలకు వారు కోనేరు దగ్గర కూర్చొని పూజ మొదలుపెట్టారు. అప్పుడే అతిథి గృహంలో సంబంధించిన మధు గది నుండి భయంకరమైన అరుపు వినిపించింది. రంగన్న వెంటనే పూజ ఆపి కొండ నుండి సేకరించిన ఐదు రకాల ప్రత్యేకమైన ఆకులను తీసుకొని అతిథి గృహం వైపు పరిగెత్తాడు. గది తాళం పగలగొట్టి లోపలికి వెళ్ళగానే మధు పూర్తిగా నల్లగా మారి నేలపై అడ్డంగా పడి గట్టిగా అరుస్తున్నాడు. అతని అరుపులో రెండు వేర్వేరు గొంతులు వినిపిస్తున్నాయి. ఒకటి మధుది, మరొకటి వంద ఏళ్ల క్రితం నాటి కోపం నిండిన మగ గొంతు. వీడిని నేను విడిచిపెట్టను, నేను వీడిని చంపేస్తాను అని అరుస్తున్నాడు. రంగన్న ధైర్యం చేసి ఆ ఐదు రకాల ఆకులను మధు ముఖం మీద పెట్టి, ఓ పంచభూతాల ఆత్మబంధన, నీవు శాంతి కోల్పోయి ఉంటే ఈ మనిషిని వదిలిపెట్టి నీ స్థలమైన కోనేరులోకి వెళ్ళు అని గట్టిగా అరిచాడు. ఆ మాట అనగానే మధు నోటి నుండి నల్లటి పొగ ఒకటి బయటకు వచ్చి కిటికీ గుండా వేగంగా కోనేరు వైపు దూసుకుపోయింది. మధు స్పృహ తప్పి కింద పడ్డాడు.
మధు నెమ్మదిగా కోలుకున్నాడు. అతను ఆ రాత్రి కోనేరు దగ్గర ఏం జరిగిందో గుర్తు చేసుకోలేకపోయాడు. ఆ నలుగురు వెంటనే ఆ గ్రామాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయారు. నాగవరం గ్రామస్తులు ఆ కోనేరుకు శాశ్వతంగా రాళ్లు కట్టి చుట్టూ ముళ్ళ కంచె వేశారు. అయినా కూడా ఇప్పటికీ నాగవరం గ్రామస్తులు అర్ధరాత్రి పూట ఆ కోనేరు దగ్గర నుంచి నీళ్లల్లో మునిగినప్పుడు వచ్చే శబ్దం లాంటి గుసగుసలు వినబడుతుంటాయని చెబుతారు. ఆ కోనేరు శాపం ఆ భూమిని ఎప్పటికీ వదిలిపెట్టలేదని మరియు అనాథ ఆత్మలు తరచూ శాంతి కోసం అర్ధరాత్రి ఎవరినో పిలుస్తుంటాయని అక్కడి ప్రజలు గట్టిగా నమ్ముతారు. ఇంకో చీకటి కథ నీ కోసం వేచి ఉంది. ఈ ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయి. నిన్ను భయపెట్టే నిజాలు, నీడలా వెంటపడే హర్రర్ స్టోరీలు ఒక్క క్లిక్ చేస్తే చాలు, మళ్ళీ బయటకు రావడం కష్టమే.